Repe adivaram, అలానే అమావాస్య కూడా. ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైనటువంటిది. రేపు మీ ఇంటి gummam pakkana idi ఒక్కటి kalchandi. ఖచ్చితంగా మీ ఇంటికి తగిలిన daridram ఇట్టే తొలగిపోతుంది. అంతేకాదు మీ ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. సహజంగా ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా అవసరం. ఇప్పుడున్న ప్రపంచం ప్రకారం అయితే ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో డబ్బు అనేది చేతి నిండా తప్పనిసరి ఉండవలసిందే. డబ్బు అనేది ఎవరి దగ్గర ఎక్కువగా ఉంటుందో అలాంటి వారికే సమాజంలో కీర్తి ప్రతిష్ట జ అంటే సమాజంలో మంచి గుర్తింపు అనేది లభించనుంది. అయితే మరి మన చేతిలో డబ్బు నిలవాలి అంటే ఖచ్చితంగా మనకు డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల యొక్క అడ్డు తొలగిపోవాలి. ఆ దుష్టశక్తుల అడ్డు తొలగించుకోవటానికి రేపు ఆదివారంతో కలిసి వస్తున్న అమావాస్య చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్య పౌర్ణమి ఖచ్చితంగా మన యొక్క దుష్టశక్తుల ప్రభావాన్ని, డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులను తొలగిస్తాయి. అందుకే రేపు ఆదివారం అమావాస్య gummam pakkana idi kalchadam valla సమస్త పాపాలు తొలగిపోతాయి. మనకు ఈ పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నా లేదా మనకు వేద పండితులు చెబుతున్న విధానంగా చూసుకున్నా సరే gummam అనేది చాలా శక్తివంతమైనటువంటిది. మనకు మంచి చెడు అనేవి రెండూ కూడా gummam నుండే లోపలికి వస్తాయి. అలాంటి gummam దగ్గర ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజున ఇది ఒక్కటి kalchandi, సరిపోతుంది. ఖచ్చితంగా మీ జాతకంలో ఉండే దోషాలు అనేవి తొలగిపోతాయి. చెడు ప్రభావం అనేది ఉండదు. జాతకరీత్యా అన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. అంతేకాదు జాతకంలో ఏ దుష్టశక్తి లేకుండా మీకు ఆ లక్ష్మీదేవి సూర్య భగవానుని అనుగ్రహం కలుగుతుంది. అలానే మనకు ఆదివారం అంటే సూర్య భగవానునికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి పూజిస్తే గనక చెడు శక్తులు, చెడు దోషాలు తొలగిపోతాయి. ఆదివారం అనేది దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి ఉత్తమమైనటువంటి రోజు. ఈ ఆదివారం రోజున ఏ పనులు చేసినా, ఏ పరిహారాలు చేసినా బాగా ఫలిస్తాయి. ఆదివారం అంటే అత్యంత అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఆదివారం రోజు చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా దృష్టి దోషాలను, నరదృష్టిని, చెడు శక్తులను, చెడు ప్రయోగాలను తొలగించుకోవటానికి ఆదివారం బాగా కలిసి వస్తుంది. ఆదివారం అమావాస్యతో కలిసి రావటం మరీ విశేషమని చెప్పుకోవచ్చు. హిందూ ధర్మాల ప్రకారం అమావాస్యకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ అమావాస్య రోజున ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితాలు వస్తాయి. మనం ఖచ్చితంగా పురాణాల ప్రకారం చూసుకుంటే ప్రతి అమావాస్య రోజుల్లో, ఆదివారం రోజుల్లో ఇంటికి కానీ ఇంట్లో ఉండే వ్యక్తులకి కానీ దృష్టిని తీయాలి. ఇలా దృష్టిని తీయటం వల్ల వారికి ఉండే దృష్టి దోషాలు తొలగిపోయి వారు ఎప్పుడూ కూట కూడా కుటుంబ సభ్యులతో మంచిగా కలిసి ఉంటారు. కుటుంబంలో గొడవలు అనేవి ఉండవు. అంతేకాదు డబ్బు పరంగా ఎలాంటి సమస్యలు కూడా రావు. ఇలా ఎవరైతే దృష్టిని తీయకుండా వదిలివేస్తారో, ఇంటి సింహద్వారానికి ఏది కట్టకుండా, అలానే ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేయకుండా అమావాస్య రోజుల్లో సింహద్వారం బయట వైపున రాత్రి సమయాలలో దీపం వెలిగించకుండా ఉంటారో, అమావాస్య రోజుల్లో సింహద్వారానికి ఎదురుగుండా చెప్పులు చీపిర్లు పెడతారో అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అమావాస్య రోజుల్లో చేసే దాన ధర్మాలకి కూడా మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు అమావాస్య రోజు ఖచ్చితంగా పితృదేవతలను పూజించాలి. అమావాస్య రోజు పితృదేవతలను పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. పితృదోషాలు అనేవి తగలవు. ఒకవేళ మీకు కానీ మీ కుటుంబంలో మీ పిల్లలకి కానీ ఎవరికైనా పితృదోషాలు తగిలాయి అంటే వారు జీవితంలో ఎప్పుడు ఎదగలేరు. ఎప్పుడు అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అంతే తప్ప వారు జీవితంలో ఏదైనా సాధించాలి, సాధించే శక్తి అనేది వారికి ఉండదు. అందుకే పితృదోషాలు అనేవి తొలగించుకోవాలి. పితృదోషాలు తొలగిపోయి పితృదేవతల దీవెనలతో ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే ఖచ్చితంగా ప్రతి అమావాస్య రోజుల్లో పితృదేవతలను పూజించాలి. ఇలా పితృదేవతలను పూజించడం వల్ల పాపాలు అనేవి తొలగిపోతాయి. దోషాల నుండి విముక్తిని పొందుతారు. కష్టాలు అనేవి మీ దరిదాపుల్లో కూడా ఉండవు. పితృదేవతల అనుగ్రహం లభించి సమస్త పాపాలు తొలగిపోయి అన్నీ అంటే మీ చుట్టూ ఉండే చెడు శక్తుల నుండి కూడా విముక్తిని పొంది జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. డబ్బు సంపాదించాలి అన్నా, ఆర్థికంగా బాగుండాలి అన్నా, దైవం యొక్క అనుగ్రహం కలగాలి అన్నా సరే ఖచ్చితంగా ప్రతి అమావాస్య రోజుల్లో పితృదేవతలను పూజించాలి. వారికి తర్పణాలు సమర్పించాలి. వారికి ఇష్టమైన వంటలను వండి కాకికి పెట్టాలి. కాకికి అలా పెట్టిన తర్వాత శం శనార్చనాయ నమః అని చెప్పుకోవాలి. అలానే ఆదివారం రోజు నల్ల నువ్వులను కానీ లేదా నల్ల నువ్వులను ఏదైనా లోహంలో అంటే రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ పోసి వాటిని బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. ఇలా పేదవారికి కానీ బ్రాహ్మణులకి కానీ దానంగా ఇస్తే వారికి ఉండే కష్టాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు వారికి ఉన్న పేదరికం కూడా తొలగిపోతుంది. అమావాస్య రోజుల్లో నూతన వస్త్రాలు కానీ డబ్బు కానీ దానం చేసినా మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. అమావాస్య రోజుల్లో రాత్రి సమయాలలో, ముఖ్యంగా రాత్రి సమయాలలో సింహద్వారం శుభ్రంగా చేసుకొని సింహద్వారానికి ఉన్న చెప్పులు అవి కొద్దిగా పక్కకని జరిపిపెట్టి అమావాస్య రోజు సాయంకాలాన బయట వాకిలిని కూడా శుభ్రం చేసి ముగ్గు పెట్టాలి. అలా పెట్టేసి దీపం వెలిగించాలి. తరువాత సింహద్వారానికి ఉన్న తలుపులను శుభ్రం చేసి తలుపులపై గంధంతో స్వస్తి గుర్తును కానీ ఓం గుర్తుని కానీ వెయ్యాలి. అలా వేసేసిన తర్వాత సింహద్వారానికి ఎడమ వైపున అంటే సింహద్వారం లోపల వైపు ఎడమ వైపున ఒక రాగి చెంబుని పెట్టి ఆ రాగి చెంబులో నీటిని పోసి ఆ నీటిలో ఒక ఎర్రని మందారం పుష్పాన్ని వెయ్యండి. అలా వేసేయడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. అలా మన యొక్క కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండి తీరాలి. అలా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉన్నప్పుడు మన యొక్క కష్టాలు, దరిద్ర బాధలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మనం ఎన్నో రకాల కష్టాలు అనేవి పడుతూ ఉంటాము, ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అందులో కొన్ని ఫలించవచ్చు, మరికొన్ని ఫలించకపోవచ్చు. కానీ అవి ఫలించాలి అంటే మాత్రం మనకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉం అంటే ఉండాలి. గ్రహాలు అనుకూలించాలి, గ్రహాల స్థితిగతి అనేది బాగుండాలి, జాతకరీత్యా అన్నీ కలిసి రావాలి. ఇవన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా అమావాస్య రోజు చేసే పరిహారాల వల్ల అన్నీ సాధ్యమవుతాయి. ఎందుకంటే అమావాస్య అనేది మంచి చెడు రెండూ కూడా కలిపి కలగలిపి ఉంటుంది. అందులో నుండి మంచిని మనం ఆహ్వానించాలి అంటే ముందు మనం చెడుని తరిమివేయాలి. ఈ చెడు చెడుని తరిమివేయాలి అంటే ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అన్నా, చెడుని తరిమి వేయాలి అన్న అమావాస్య రోజుల్లో ఈ పరిహారాలు చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలు, బాధల నుండి విముక్తిని పొందుతాము. సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలిగి తీరుతుంది. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఎక్కడికో వెళ్ళి ఎంతో ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. చెడుని మన చెడుని మనమే తొలగించుకోవచ్చు అని మనకు పరిహార శాస్త్రాలలో చాలా స్పష్టంగా వివరించబడింది. మన వంటగదిలో మనకు ఉండే వస్తువుల్లోనే ఎన్నో రకాల దుష్టశక్తులను తరిమివేయవచ్చు. మన వంటింట్లో ఎన్నో రకాల వస్తువులు ఉంటాయి. అవి మనకు చాలామందికి తెలీదు. అసలు వంటింట్లో ఎన్నో రకాల వస్తువుల వల్ల ఆర్థిక సమస్యలను తొలగించుకోవచ్చు అనే ఒక మంచి మాటలు అనేవి మనకు తెలియకుండా ఉంటాయి. కానీ మనము పురాణాల ప్రకారం చూసుకున్నా లేదా మనం ఏదైనా ఒక మనం పురాణాలు పురాణాల్లో పెద్దవాళ్ళు ఆచరించినటువంటి పరిస్థితులు చూసుకున్న, పరిహారాలు చూసుకున్నా వాటికి కావలసినటువంటి వస్తువులు అనేవి చాలా తక్కువ. కానీ మనం వాటిని గుర్తించలేక చాలా డబ్బులు పెట్టి మన యొక్క నెగటివిటీని తొలగించుకుంటూ ఉంటాము. ఎక్కడెక్కడికో వెళుతూ ఉంటాము, ఎవరినెవరినో కలుస్తూ ఉంటాము. కానీ వాస్తవానికి మన వంటగదిలోనే ఉంటాయి చాలా రకాల వస్తువులు, మన వంటగదిలోనే ఉంటాయి. వంటగదిలో ఎన్నో రకాల వస్తువులు అనేవి మనకు పరిహారాలకు ఉపయోగపడతాయి. ఆ పరిహారంలో ఉండే చెడు శక్తులను తొలగించగలగడానికి ఉపయోగపడతాయి. అయితే మనం మరి రేపు ఆదివారం అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజున gummam pakkana ఏది కాల్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు వంటగదిలో అందరం కూడా బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క మనం ఖచ్చితంగా వాడుతూనే ఉంటాము. ఈ మూడు ఏంటంటే అత్యంత శక్తివంతమైనటువంటిది. వీటితో పాటు వసకొమ్ము. ఈ వసకొమ్ము అనేది ఎంతటి శక్తివంతమైనటువంటిది అంటే ఏళ్ళ నుంచి మనల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తిని కూడా ఒక్క క్షణంలో తొలగించగలిగేంత శక్తివంతమైనటువంటిది వసకొమ్ము. ఈ వసకొమ్ము ఒక్కటి సేకరించండి. ఇక మిగతా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇవి నాలుగు వస్తువులు మన ఇంట్లోనే ఉంటాయి. వీటితో పాటు కర్పూరం. ఇక మనం పూజకి కర్పూరం బిళ్ళలను వాడుతూనే ఉంటాము. కర్పూరంలో పచ్చ కర్పూరం అని ఉంటుంది. పచ్చ కర్పూరాన్ని కూడా మనం ఈ లవంగాలు, యాలకులు, అలానే దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఈ నాలుగు పదార్థాలను ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. పెద్ద మట్టి ప్రమిదను తీసుకొని ఆ మట్టి ప్రమిదల్లో ఈ నాలుగు వస్తువులను వేయండి. అవి వేసేసి కర్పూరం బిళ్ళలను కూడా వేసి వెలిగించండి. ఇవి వెలిగించాక అందులోనే చిన్న వస కొమ్ముని కూడా వేయండి. వస కొమ్ము అంటే ఆ వస కొమ్ములో నుండి వచ్చే పొగ అనేది ఖచ్చితంగా చెడు శక్తిని తొలగిస్తుంది. ఆ పొగ అనేది నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. చెడు గాలిని, దుష్టశక్తి ప్రభావాలను తొలగిస్తుంది. ఇక లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కోట్ల అప్పుని కూడా తీర్చుకోగలుగుతారు. డబ్బు సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. అప్పు సమస్యలు అనేవి దరిదాపుల్లో కూడా ఉండవు. ఇక ఇవన్నీ కలిపి gummam pakkana కాల్చాలి. ఇవి ఎప్పుడు అంటే సాయంకాలాన కాల్చాలి. సాయంకాలాన అంటే సాయంత్రం ఆరు నుండి ఏడు లోపు కాల్చాలి. ఇలా కాలిస్తే ఆ పొగ అనేది మన చుట్టూ ఉండే చెడు శక్తిని ఖచ్చితంగా తొలగిస్తుంది. చెడు నర ఏడుపుని, నర దృష్టిని, నరఘోషని, చెడు గాలిని, జ్యేష్ఠాదేవిని, అంతేకాదు శనీశ్వరుని దుష్ప్రభావాలను, గ్రహాల యొక్క చెడు అనుకూలతను, అంటే గ్రహాలు అనుకూలంగా లేకపోవటం, చెడుగా అనుకూలించటం, ఇలాంటివన్నీ కూడా తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలను చేస్తాయి. రేపు ఆదివారం సూర్యునికి ఆద్యం సమర్పించడం అస్సలు మర్చిపోవద్దు. అమావాస్య రోజు చేసే దాన ధర్మాలకి, పుణ్యనది స్నానాలకి ఎంతో పుణ్యం కలుగుతుంది. పితృదేవతలను పూజించడం, పితృదేవతల కార్యక్రమాలు చేయటం, పితృదేవతలకి ఇష్టమైనటువంటి వంటలు వండి పెట్టడం వంటివి చేస్తే ఖచ్చితంగా వారి యొక్క ఆశీస్సులు పొందవచ్చు. తెలుసుకున్నారు కదా రేపు అమావాస్య రోజున మనం ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, gummam pakkana ఏది కాల్చాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.